స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదర సహోదరులారా వందనాలు. దేవుని వాక్యానికి సిద్ధపడుతూ ఉండాలి. దేవుని యొక్క వాక్యం యూట్యూబ్లో శనివారం ఆదివారం వస్తూ ఉంటాయి కాబట్టి మీరు వినాలి, ఇతరులు కూడా ఈ వాక్యాన్ని పరిచయం చేయాలి. బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యాలను మాట్లాడుతూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు బలపరుస్తూ మాట్లాడిస్తున్నాడు కనుక అనేక పాఠాలు నేర్చుకుని ప్రభు మహిమార్థమై జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. బైబిల్ తీసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము మనం రెండు మూడు వచనాలు చదువుకుందాం. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యముతో మత్తులేరి. అప్పుడు అతడు ఆత్మవశుడైన నన్ను అరణ్యమును కొనిపోగా నేను దూషణ నామములతో నిండుకొని ఏడు తలలను ఏడు కొమ్ములు గల ఎర్రని మృగం మీద కూర్చునుట ఒక స్త్రీని చూచి తిని. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు స్తోత్రాలు ప్రభు. ఇదిగనైనా ఈ సమయంలో నీ వాక్యాన్ని మేము ధ్యానం చేస్తూ ఉండగా మాతో మాట్లాడి బలపరచమని, అనేక పాఠాలు నేర్పించమని, రక్షణ అనుభవములో మమ్మల్ని ఉంచమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ సహోదర సహోదరులారా, వాక్యాన్ని చదువుకున్నాం. ఇందులో మహావేశ్య గురించి, తర్వాత వ్యభిచారము గురించి, ఇక్కడ క్రూర మృగం ఏమైతే ఉన్నదో ఆ క్రూర మృగం గురించి అనేక సంగతులు రాయబడ్డాయి. కాబట్టి జాగ్రత్తగా మనం విందాం. ప్రియులరా, ఏమిటి అనగా వ్యభిచారము. వ్యభిచారం అంటే విగ్రహారాధన కూడా వ్యభిచారం అని అంటారు. ఇది దేవుని యొక్క వాక్యక్రమం. ఏదేమైనా చూడండి, ఆమెతో ఎవరెవరు వ్యభిచారం చేశారంటే ఇక్కడ భూరాజులను ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యముతో మత్తులైరి అని అన్నాడు. భూరాజులు, భూనివాసులు అంటే రాజులు, ప్రజలు అందరూ కలిసి ఇలాంటి ఘోరమైనటువంటి పాపాన్ని చేశారు అని వాక్యము సెలవిస్తుంది.
పాపం చేయటంలో చిన్న అని లేదు, పెద్ద అని లేదు, రాజు అని లేదు, సామాన్య మనుషులని లేదు, అందరూ పాపం చేస్తారు. అందుకే బైబిల్ గ్రంథం అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పోగొట్టుకున్నారు అని వాక్యము సెలవిస్తూ ఉంది. అలాంటి పరిస్థితి ప్రియులరా, రోమా మహావేశ్య దానిని బబులోనుతో పోల్చి చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని ప్రకటన గ్రంథం పదిహేడు పద్దెనిమిదో అధ్యాయాల్లో మనము చూడగలం. ఆ రెండు అధ్యాయాల్లో ఈ వాక్యము చదివేటప్పుడు మనము దానియేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం చదివితే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. సరే, ఏది ఏమైనా బబులోనికి ఈ రోమాకున్నటువంటి సంబంధం ఏమిటి అంటే, బబులోను ఎలా ప్రవర్తించినదో రోమా కూడా అలానే ప్రవర్తించినది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దానియేలు గ్రంథం మూడవ అధ్యాయంలో నెబుకద్నెజరు గారు ఆరు అరవై మూరల పొడవు అరవై మూరల ఎత్తు కలిగినటువంటి విగ్రహాన్ని చేసి అక్కడ ఆరాధించమని చెప్పాడు. యూదులను కూడా ఒత్తిడి చేశారు. అలాంటి క్రమం బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. ప్రియులరాది యొక్క విగ్రహారాధన అని మనము అంటాం. అదే రీతిగా దేవుని యొక్క వాక్య భాగము మనము ఇరియా ఇర్మియా గ్రంథంలోకి వెళితే మూడవ అధ్యాయంలో కొన్ని విషయాలు చెప్పబడ్డాయి. ఏమిటి అనగా బైబిల్ తీసుకునండి. ఇర్మియా గ్రంథం మూడవ అధ్యాయం మొదటి వచనం తర్వాత తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. మూడవ అధ్యాయంలో కొన్ని భాగాలు, అయినను నీవు అనేక అనేకులైన విటగాండ్లతో వ్యభిచారము చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అలాగు ముందన అలాగు జరుగు దేశము బహుగా అపవిత్రమగును అన్నాడు. అంటే మూడవ అధ్యాయం మొదటి భాగములో మనం చదివినప్పుడు ఉన్నటువంటి లేఖన భాగాలను మనం చూస్తూ ఉన్నాం. ఎలా ఉన్నది మొదటి నుంచి చదువుతాను. మరి ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి మరొక పురుషునైనను తర్వాత అతడు ఆమె యొద్దకు తిరిగి చేరగా అలాగు జరుగు దేశం బహుగా అపవిత్రమగును అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, ఈ రీతిగా దేశం ఏమైపోయినది అనగా అపవిత్రమైపోయినది, అపవిత్ర దేశం అయిపోయినది. కనుకనే బబులోను గురించి కొన్ని విషయాలు ధ్యానం చేశాం.
దేశం పాడైపోయింది. యెషయా గ్రంథం ఒకటి ఇరవై ఆరులో అయ్యో నగరము మహావేశ్య అయిపోయినది అన్నాడు. ఆ వేశ్యని ఇక్కడ చూస్తాం. ఇక్కడే మూడవ అధ్యాయంలో తొమ్మిదవ వచనాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు రాళ్లతోనూ ముద్దులతోనూ వ్యభిచారం చేసెను, ఆమె నిర్భయముగా వ్యభిచారం చేసి దేశమును అపవిత్రపరచును అన్నాడు. ఇంత ఘోరాతి ఘోరమైన పరిస్థితి భూలోకంలో జరుగుతూ ఉన్నది. ఇదంతా పాపము. పాపానికి జనకుడు సైతానుడు. విస్తారమైన జలముల మీద కూర్చున్నాడు. జలముల మీద దేవుని ఆత్మ అని ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మొదటి భాగంలో చూచాం. కానీ ఇక్కడికి రాగానే మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా అపవాది ఆ జలముల మీద కూర్చున్నాడో, మహావేశ్యగా ఉన్నాడో, మహావేశ్యగా ఉండి తీర్పు జరుగుతూ ఉన్నదో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే జాగ్రత్తగా ఉండాలి, లోకం నుంచి ప్రత్యేకించబడాలి. అపొస్తల కార్యము మొదటి అధ్యాయములో, రెండవ అధ్యాయములో రెండవ అధ్యాయములో మీరు ఈ మూర్ఖపు తరం వారి నుండి వేరే రక్షణ పొందుడి అని బైబిల్ గ్రంథం అక్కడ సెలవిచ్చినది. అలా జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలు ప్రభువు రాకడ దినాల్లో ఉన్న మనము ఏ రీతిగా ఆయన రాకడ కొరకు సిద్ధపడాలో దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. ప్రియులరా, భూరాజులు భూనివాసులు ఆమెతో వ్యభిచారము చేసిరి అని బైబిల్ గ్రంథంలో ఉన్నది. అంత మాత్రమే కాదు, ఏమయ్యారంటే మత్తులయ్యారు అని కూడా వాక్యము సెలవిచ్చినది. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు రాజులు త్రాగటం అన్నది మంచిది కాదు అని బైబిల్ గ్రంథం తేట తెల్లముగా తెలియపరుస్తూ ఉంది. ఈ విషయంలో ఒక రాజు గురించి వారి అమ్మగారు బోధిస్తూ ఇక్కడ బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యాన్ని మనము చూస్తాం. అనగా ఆ సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో, ద్రాక్షరసము త్రాగుట రాజులకు తగదు, లెమీయులు అది రాజులకు తగదు, మద్యపాన శక్తి అధికారులకు తగదు, త్రాగినేళ్ళ వారి కట్టడలను మరుతురు అన్నాడు. మద్యపాన మద్యపాన శక్తి అంటే ద్రాక్షరసం త్రాగుట, మత్తు ద్రాక్ష, మద్యపానము త్రాగుట అది రాజులకు తగదు. అలా ఉండినట్లయితే ఏమవుతారు అని అనగా వారి కట్టడలు వారు మర్చిపోతారు అని బైబిల్ గ్రంథం ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. ప్రియ దేవుని బిడ్డలారా గమనించు.
ఇంకా ముందుకు వెళితే ఇదే విషయాన్ని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో పౌలు గారు మరలా కొన్ని విషయాలు ఆయన తెలియపరిచాడు. అంటే మద్యముతో మత్తులై ఉండకుడి అన్నాడు. చూడండి, ఐదవ అధ్యాయం దేవుని వాక్యము పద్దెనిమిదవ వచనంలో ఈ లేఖన భాగాలను మనము చూస్తాము. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము గలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి అన్నాడు. ఎలా ఉండాలి దేవుని బిడ్డలు అంటే మద్యముతో మత్తులై ఉండడం కాదు, కానీ ఎలా ఉండాలి అనగా ఆత్మపూర్ణులై ఉండుడి అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. వీళ్ళు మత్తులయ్యారు. ఎలా మత్తులయ్యారు అనగా త్రాగి మత్తులైపోయారు. ఇదే విషయాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు మనము ఒకసారి బైబిల్ గ్రంథములో ఈ అపొస్తల కార్యములోకి వెళ్ళినప్పుడు అపొస్తల కాలములో అపొస్తల కార్యములో రెండవ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ పదమూడవ వచనం, రెండవ అధ్యాయం పదమూడవ వచనం, కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి అని చూస్తున్నాం. అంటే వీరు పరిశుద్ధాత్మను పొందినప్పుడు, ఆత్మచేత నింపబడినప్పుడు వారిని ఏమన్నారంటే కొత్త మద్యముతో నిండి ఉన్నారు అనుకున్నారు. అంటే అది అల్లరి పుట్టించేది కాదు, ఆత్మ నింపుదల, ఆత్మశక్తి, పరిశుద్ధాత్మ శక్తి. అయితే బైబిల్ గ్రంథం పౌలు గారు మాట్లాడుతూ ఇక్కడ ఐదు పద్దెనిమిదిలో మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు అన్నాడు. ఏమున్నదనగా దుర్వ్యాపారం ఉన్నది, మద్యములో దుర్వ్యాపారం ఉన్నది కనుక దాంతో మత్తులై ఉండకుడి. ఎలా ఉండాలి అనగా ప్రభువుని నమ్ముకొని దేవుని మార్గంలో నడవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియులారా, జాగ్రత్తగా వినాలి. అందుకే పాపం చేయొద్దు, విగ్రహారాధన చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, లోక జీవితంలో పాప జీవితంలో బ్రతకొద్దు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే నేటి దినాల్లో ఇవే ఎక్కువగా చేస్తూ ఉన్నాం, ఈ పాపాలు ఎక్కువగా చేస్తూ ఉన్నాం, లోకంలో ఎలాంటి పరిస్థితి ఎక్కువగా చేస్తూ ఉన్నాం, పాప జీవితంలో ఉంటూ ఉన్నాం, నరకానికి పాత్రలు మనము అవుతూ ఉన్నాం. పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో మరికొన్ని వచనాలు, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మూడవ వచనం, అందులో ఉన్నటువంటి లేఖన భాగాలు చదువుకుందాం. చూడండి ఎలా ఉన్నది ఆ యొక్క ఆ స్త్రీ అని అంటే, చూడండి, అరణ్యమునకు అంటే అప్పుడతడు ఆత్మవశుడై నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామముతో నిండుకొని ఏడు తలలను పది కొమ్ములు గల ఎర్రని మృగం మీద కూర్చుని ఒక స్త్రీని చూచి తిని అన్నాడు. క్రూర మృగము అంట, ఎర్రని ఘటసర్పము అంట. ఈ యొక్క స్త్రీ ఎక్కడ కూర్చున్నది అని అంటే ఆ ఆ క్రూర మృగము దగ్గర. అందుకే బైబిల్ గ్రంథంలో ఎర్రని మృగం మీద కూర్చుండెను. ఎర్రని మృగం అంటే క్రూర మృగం మీద కూర్చుని. ఏడు తలలు పది కొమ్ముళ్ళు ఉన్నాయి అని బైబిల్ సెలవిస్తుంది. ఏడు తలలు పది కొమ్ములు ఉన్నవి అని. అపవాది యొక్క కార్యాలను గమనించండి ప్రియులరా. ఈ వివరం మనకు కావాలి అంటే ఇంకా ఇది క్రూర మృగము అని మనకు అర్థమవుతుంది. క్రూరం మీద క్రూర మృగం మీద మహావేశ్య అంటే దుష్ట సంఘము, అంటే సైతాని యొక్క సహవాసము, సైతాని యొక్క సంబంధులు అని మనకు అర్థమవుతుంది. బైబిల్ గ్రంథం ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయంలో దేవుని వాక్యం మనం చదువుకోవడం మంచిది. ఎందుకనగా అక్కడ ఏడు తలలు పది కొమ్ములు అన్నాడు కదా, అది రోమా ప్రభుత్వాన్ని ఆ నాయకుల గురించి చూపించడం జరిగినది. భూరాజులు భూనివాసులు అన్నాడు, వాళ్ళంతా పాపం చేశారు, ఈ రీతిగా అయిపోయారు. వారికి వచ్చేటువంటి శిక్ష తీర్పు గురించి ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఎంత భయంకరమైన శిక్ష వారికి రాబోతూ ఉన్నదో చూడండి. పదహారవ అధ్యాయం సారీ ప్రకటన గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో, మరియు పది కొమ్ములను ఏడు తలలు గల ఒక క్రూర మృగము సముద్రం నుండి వచ్చుట చూచి తిని, దాని కొమ్ముల మీద కిరీటమును దాని తలకు దేవదూషణకరమైన పేర్లను ఉండెను అని చూస్తుంది. ఈ లేఖన భాగాన్ని పదిహేడవ ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం మూడవ వచనంలో ఉన్నటువంటి లేఖన భాగాన్ని దగ్గరగా చూస్తే అదే కోణం మనకు అర్థమవుతుంది. అది మాత్రమే కాదు, ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం పదహారవ అధ్యాయం పదమూడవ వచనములో మనం మనం చూస్తే క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు అని మనం చూస్తున్నాం. ఇక్కడ ఘట సర్పమును క్రూర మృగమును అబద్ధ ప్రవక్తయు అన్న లేఖన భాగాలు రాయబడ్డాయి. మహావేశ్య జలముల మీద కూర్చుని ఉన్నది. తర్వాత మద్యము చూస్తున్నాం, వ్యభిచారం చూస్తున్నాం, పాపము చూస్తూ ఉన్నాం. ఇలా చేసినటువంటి ఈ ప్రజలకు వచ్చేటువంటి తీర్పు గురించి చూస్తూ ఉన్నాం. అలనాడు రోమా ప్రభుత్వం నీరు చక్రవర్తి యొక్క కాలము క్రీస్తు యొక్క అరయులో ఎంతమంది క్రైస్తవులు హింసించారో, ఎంత ఘోరాతి ఘోరమైన పాపం జరిగినదో మనం చూడగలం. ప్రియులరా, తీర్పు ఆసన్నమైనది, జరగబోతూ ఉన్నది. జరగబోయే సంఘటన గురించి యోహానికి దేవుడు తెలుపుతున్నటువంటి సత్యాలు మనం చూస్తూ ఉన్నాం. కనుక జ్ఞాపకం ఉంచుకొని ఈ శిక్ష నుంచి తప్పించబడాలంటే నీవు నేను ప్రభువుని నమ్ముకొని ఆయన రక్తం చేత కడగబడి దేవుని వాక్యాన్ని చదువుతూ దేవుని వాక్యము చేత మన హృదయాన్ని నింపుకొని బైబిల్ గ్రంథం యెషయా గ్రంథం పదకొండు పంతొమ్మిదిలో ఏ రీతిగా దే సముద్రము నీళ్లతో నిండి ఉన్నట్టు లోకము దేవుని జ్ఞానముతో నిండి ఉన్నదో నీ హృదయము కూడా దేవుని వాక్యముతో నిండి ఉన్నప్పుడు ఇలాంటి కార్యాలు జరగవు, పాపము చేయవు. దేవుడు నిన్ను భద్రపరుస్తాడు, కాపాడుతాడు. ఆ విధంగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీకు మీరు మాకు అందించిన లేఖన భాగాలను బట్టి వందనాలు. ఈ వాక్య భాగాన్ని మా హృదయంలో ఉంచండి. మేమంతా నీ రాకడకు సిద్ధపడి సైతాన్ని జయించే శక్తి, పాపాన్ని జయించే శక్తి మాకు దయచేయమని, నీ ద్వారా మాకు విడుదల ఉన్నది, అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.